మా ప్రియతమ నాయకుడు దెందులూరు మాజీ శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీరు ఇటువంటి జన్మదిన వేడుకలు మరి ఎన్నెన్నో జరుపుకోవాలని, 2024 సంవత్సరంలో మా నాయకుడిగా గెలవాలని కోరుకుంటూ మిత్రులకు, శ్రేయోభిలాషులకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు మరియు నాయకులకు అందరికీ నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ మీ Pasupuleti NSK Naidu, TDP young professions AP and TNSF నాయకుడు.
మున్సిపల్ కార్మికులు చేపట్టిన నిరవధిక సమ్మె 8వ రోజుకు చేరుకుంది. ఇందులో భాగంగా పారిశుద్ధ్య కార్మికులు అర్ధనగ్న ప్రదర్శన చేపట్టారు. కార్మికులు విధులు బహిష్కరించి శ్రీకాకుళం నగరపాలక సంస్థ కార్యాలయం వద్ద నిరసన తెలియజేశారు. మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికులందరినీ పర్మనెంట్ చేసి సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలని డిమాండ్ చేశారు. పర్మనెంట్ ఉద్యోగులకు సిపిఎస్ రద్దు చేసి పాత పెన్షన్ అమలు చేయాలని డిమాండ్ చేశారు. మున్సిపల్ కార్మికుల న్యాయమైన పోరాటానికి ప్రజలంతా మద్దతు ఇవ్వాలని కోరారు. పట్టణాలు, నగరాల్లో చెత్త పేరుకుపోయినా ప్రభుత్వానికి ప్రజల ఆరోగ్యం పట్ల చిత్తశుద్ధి లేదని యూనియన్ నాయకులు మండిపడ్డారు.
ప్రభుత్వం చేపట్టిన సమస్యలను పరిష్కారం చేయాలి. ఉద్యోగ భద్రత కల్పించాలి. ఉద్యోగ భద్రత కల్పించాలి. మున్సిపల్ కార్మికుల ఆప్కోస్ ఉన్న పర్మనెంట్ చేయాలి. మున్సిపల్ కార్మికుల ఆప్కోస్ ఉన్న పర్మనెంట్ చేయాలి. ఇంజనీర్ కార్మికులకు స్కిల్ అండ్ స్కేల్ అమలు చేయాలి. మున్సిపల్ కార్మికులకు స్కిల్ అండ్ స్కేల్ అమలు చేయాలి. ఇంజనీర్ కార్మికులకు స్కిల్ అండ్ స్కేల్ అమలు చేయాలి. ఇంజనీర్ కార్మికులకు స్కిల్ అండ్ స్కేల్ అమలు చేయాలి. ఇంజనీర్ కార్మికులకి ఆఫీసులో పనిచేసిన కార్మికులు పర్మనెంట్ చేయాలి. స్టాండర్డ్ కార్మిక చేరికల కుటుంబం కాదు ఉద్యోగాలు ఇవ్వాలి. 60 సంవత్సరం తొలగించిన కార్మికులు పింఛను గ్యాజెట్ అమలు చేయాలి. 60 సంవత్సరం తొలగించిన కార్మికులు పింఛను గ్యాజెట్ అమలు చేయాలి. జగన్ ఇచ్చిన హామీలు అమలు చేయాలి.
సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలి. జగనన్న ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలు చేయాలి. జగనన్న ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలు చేయాలి. జిందాబాద్ సిఐటియు. మున్సిపల్ కార్మికుల సమస్యలు రాష్ట్ర ప్రభుత్వం వెంటనే పరిష్కారం చేయాలి. మున్సిపల్ కార్మికుల సమస్యలు రాష్ట్ర ప్రభుత్వం వెంటనే పరిష్కారం చేయాలి. ఆప్కాస్లోని కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలి. సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలి. జగనన్న గారు ఇచ్చిన హామీలు అమలు చేయాలి. 8 రోజుల సమ్మెకు ప్రజలంతా మద్దతు ఇవ్వండి. మున్సిపల్ కార్మికులు 8 రోజుల సమ్మెకు ప్రజలంతా మద్దతు ఇవ్వండి. మున్సిపల్ ఆప్కాస్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలి. సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలి. పాదయాత్రలో ఇచ్చిన హామీలు అమలు చేయాలి. జిందాబాద్ సిఐటియు.
జిందాబాద్ సిఐటియు. మున్సిపల్ ఆప్కాస్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలి. మున్సిపల్ ఆప్కాస్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలి. సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలి. జిందాబాద్ సిఐటియు.
మిత్రులకు, అభిమానులకు, పార్టీ కార్యకర్తలకు అందరికీ నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంవత్సరంలో మీరు, మీ కుటుంబం మరింత అభివృద్ధి చెందాలని, సకల శుభాలతో ఉండాలని కోరుకుంటూ మీ కొంపెల్ల కృష్ణమాచార్యులు తాయారు, కోఆప్షన్ సభ్యులు, ఏలూరు నగరపాలక సంస్థ. మిత్రులకు, శ్రేయోభిలాషులకు, జనసేన పార్టీ కార్యకర్తలకు మరియు నాయకులకు అందరికీ నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. కొత్త సంవత్సరంలో కొత్త వెలుగులు ఉండాలని కోరుకుంటూ మీ నగిరెడ్డి కాశీ నరేష్, ఏలూరు జనసేన పార్టీ నగర అధ్యక్షులు.